Christmas. Happy, happy Christmas. Happy, happy Christmas. Merry merry Christmas. Happy merry Christmas. Happy, happy Christmas.
సేవకులారా, సువార్తికులారా, యేసయ్య కోరుకున్న శ్రామికులారా, సేవకులారా, సువార్తికులారా, మీ మాదిరికై వందనము. ఉన్నత పనికై మమ్మును పిలచిన దేవా, మా కొరకై నీ ప్రాణం అర్పించితివి. నీలో నిలచి ఉండుటే మా భాగ్యము. నీ కొరకై జీవించెదము. సేవకు
వాళ్ళందరికీ కూడా దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. ఈ రోజున ప్రభు గురించి ఇక్కడ ఎందుకు పుట్టాడు ఆయన, దూత చెప్తున్నాడు, ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము తీసుకొచ్చానని చెప్తున్నాడు దూత. అంటే ఏంటి ఆ సువర్తమానం? ప్రతి ఒక్కరికి కూడా మహా సంతోషకరమైన వార్త అంట. అంటే ప్రతి ఒక్కరికి, ఒక గ్రామానికి కాదు, ఒక ఊరికి కాదు, ఒక పట్టణానికి కాదు, ఒక దేశానికి కాదు, కానీ ప్రపంచం మొత్తానికి కూడా మహా సంతోషకరమైన వర్తమానము. అంటే ఏంటి ఆ వర్తమానం? ఏ వర్తమానము మనకి సంతోషాన్ని కలుగ చేస్తుంది అంటే, మన శరీరానికి సంతోషాన్ని కలుగ చేసే ఎన్నో ఉన్నాయి. కానీ ఇక్కడ చెప్పేది మన శరీరానికి సంతోషాన్ని కలిగించే విషయాల గురించి కాదు. కానీ అంటే ఈ లోకంలో మనకి ఈ శరీరానికి ఎన్నో సంతోషాన్ని కలుగు చేస్తూ ఉంటాయి. ఒక బిల్డింగ్ కొనుక్కుంటే ఒక సంతోషం, ఒక కారు కొనుక్కుంటే ఒక సంతోషం, మేడలు మిద్దెలు కానీ బంగారాలు కానీ ఏది కొనుక్కున్నా కూడా ఈ శరీరానికి సంతోషాన్ని కలుగు చేస్తుంది. కానీ ఇక్కడ దేవుడు చెప్పేది ఏంటంటే, శరీర సంబంధమైన సంతోషం కాదు, ఆత్మ సంబంధమైన సంతోషం. ఆ సంతోషం ఆత్మకేంటి? హృదయానికి, మన హృదయంలో మన హృదయానికి సంతోషం కలగాలి, మన శరీరానికి కాదండి. ఈ శరీర విషయంలో దేవుడు చెప్పట్లేదు, ఆత్మ సంబంధమైన విషయాల్లో మహా సంతోషకరమైన సువర్తమానం. ఏంటి ఆ వర్తమానం? ఏంటి ఆ సువార్త? అంటే ప్రపంచ ప్రజలందరికీ కూడా ఇచ్చే సంతోషం, ప్రతి ఒక్కరికి సంతోషాన్ని కలిగించే విషయం ఏంటంటే అక్కడ దూత చెప్తున్నాడు ఏమనంటే, దావీదు పట్టణమందు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు, ఆయనే ప్రభు అయిన క్రీస్తు అని వాక్యం బైబిల్ చెప్తుంది. అంటే రక్షకుడు ఎందుకు ఆ మహా సంతోషం ఎందుకు మనకి వస్తుంది అంటే, మన కొరకు ప్రతి ఒక్కరి కొరకు ఒక రక్షకుడు పుట్టాడు. ప్రతి ఒక్కరి కోసం, ప్రతి ఒక్కరికి రక్షకుడు అవసరం. మీరు కొన్ని విషయాలు, ఎన్నో విషయాలు వింటా ఉంటారు, కానీ కొన్ని చిన్న విషయాలు ఆ సత్యం ఏంటో మీరు తెలుసుకోవాలి. ప్రతి విషయం కూడా ఆలోచించాలి. ఇప్పుడు ఎన్నో విషయాలు మీరు వింటా ఉంటారు, దానిలో సత్యం ఎంత ఉంది, నిజం ఎంత ఉంది. ఒక 5 నిమిషాలు మీరు కనుక వింటే కనుక మీకు ఇష్టమైతే దాన్ని తీసుకోండి, లేకుంటే దాని గురించి మర్చిపోండి. కానీ ఒక్క 5 నిమిషాలు కనుక ఎందుకు రావాల్సి వచ్చింది రక్షకుడు ఈ లోకానికి, ఎందుకు మనకి అవసరమా, రక్షకుడు మనకి అవసరమా అని మనం కనుక ఒక్కసారి ఆలోచిస్తే మనకి అర్థమవుతుంది. ఆ సత్యం ఏంటో మనం ప్రతి ఒక్కళ్ళం కూడా తెలుసుకోవాలి. ఇప్పుడు ఈ ఏదైనా ప్రమాదంలో ఉన్నప్పుడు, ఆపదలో ఉన్నప్పుడు ఎవరైనా రక్షిస్తే అమ్మో దేవుళ్ళలాగా వచ్చి రక్షించావంటారు. మరి ఈ శరీరాన్ని దేవుళ్ళలాగా వచ్చి రక్షిస్తే మరి నీ ఆత్మ కూడా రక్షకుడు అవసరము. నీ ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? నువ్వు చనిపోయిన తర్వాత ఈ లోకంలో ఉండేది 70 సంవత్సరాలు, 80 సంవత్సరాలు మాత్రమే. ఈ లోకంలో ఈ శరీరం కుళ్ళిపోతుంది, లేకుంటే కాల్చబడుతుంది ఈ శరీరం. కానీ తర్వాత 70 సంవత్సరాల తర్వాత నువ్వు ఎక్కడ ఉండబోతున్నావు, ఎక్కడికి వెళ్ళబోతున్నావు, శాశ్వత కాలము కూడా నువ్వు ఉండవలసిన స్థలం గురించి ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాలి. ఈ రోజుల్లో అన్నిటి గురించి మనం ఆలోచిస్తున్నాం. మన పిల్లలకి ఎలా మంచి చదువులు చెప్పాలా, ఏమి చెయ్యాలి, బిల్డింగ్ కట్టుకోవాలి, అది సంపాదించాలి, ఇది సంపాదించాలి అని చెప్పి అన్ని విషయాలు 70 సంవత్సరాలు జీవించే, 80 సంవత్సరాలు జీవించే జీవితం కొరకు నువ్వు ఇంతగా ఆలోచిస్తున్నావే, శాశ్వత కాలం ఉండబోయే ఆ జీవితం ముఖ్యం. మనం చనిపోయిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా చనిపోవలసిన వారమే. కానీ ఎక్కడికి వెళ్ళబోతున్నావు, ఎక్కడ ఉండబోతున్నావు, నువ్వు వెళ్ళబోయే స్థలం ఏంటి, అది ఎలాంటిది అనేది ఒక్కసారన్నా ఆలోచించారా? 70 సంవత్సరాల దానికి ఇంత ప్రయాసపడుతున్నామే, నువ్వు ఎక్కడికి వెళ్ళబోతున్నావని ఒక్కసారన్నా మన ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన విషయం ఇది. ఇది మర్చిపోయే విషయం కాదండి. ప్రతి ఒక్కరు దయచేసి ఆలోచించండి. జ్ఞాని అయిన వాడు ఒక విషయం కనుక చెప్పినప్పుడు దాన్ని నిదానించి ఆలోచిస్తాడంట. ఈ విషయం ఏంటి, వీళ్ళు చెప్పింది ఏంటి, మీరు మీలో ఉన్న ఆ నెగిటివ్ ఆలోచనలు తీసేయండి. ఇది తక్కువ కులం వాళ్ళ దేవుడు, వాళ్ళకే దేవుడు, ఆ విషయం కాదండి. దేవుడు అనేవాడు అందరికీ ఒక్కడే, సృష్టికర్త ఒక్కడే ఉంటాడు. సృష్టికర్త అయిన దేవుడు, బైబిల్ చెప్తుంది, సృష్టికర్త అయిన దేవుడు ఒక్కడే ఉంటాడు.
సూర్యుడు ప్రపంచం మొత్తానికి సూర్యుడు ఒక్కడే, ప్రపంచం మొత్తానికి చంద్రుడు ఒక్కడే, అలాగనే దేవుడు కూడా ఒక్కడే.
కేక్ కట్ చేస్తాను. మంచి డాన్స్ మంచిగా చిన్నపిల్లలు, మీ ఏజ్ ఉన్న వాళ్ళైనా డాన్సులు చేస్తారు. రేపు కాదు, 25th Christmas, 25th, ఓకేనా?
ఆ సత్యాన్ని తెలుసుకోండి, మీరే తెలుసుకోండి, మేం చెప్పటం కాదు.
25th, ఎస్, హాలిడే ఉంటుంది అందరికి ఆ రోజు.
దాంట్లో సత్యం ఎంత ఉంది. నిజమైన దేవుడు ఎవరో వెతుకు, వెతుకు, నువ్వు దొరుకుతాడు.
కదా, చర్చి, శివుని గుడి ఉంది కదా, పెద్ద చర్చి ఉంటుంది అక్కడనే.
ఆలోచించు. దేవుడు అంటే ఎలా ఉండాలి? దేవుడు అంటే పరిశుద్ధుడుగా ఉండాలి, నీ పాపాల్ని క్షమించేవాడుగా ఉండాలి.
రావాలి, సరేనా? మంచిగా కేక్ కట్ చేసుకుందాం, మంచిగా డాన్సులు చేస్తారు చూడుర్రి.
అంతేకాకుండా నీ కొరకు ప్రాణం పెట్టాలి, నీ పాపాల కొరకు.
మీరు కూడా వచ్చి నన్ను కలవాలి, ఓకే? నన్ను గుర్తుపడతారు కదా, వచ్చి కలవాలి, నా పేరు
ఇప్పుడు మన కొరకు ఎందుకు రక్షకుడు అవసరం? ఎందుకు ఆయన అసలు ఈ లోకానికి రావాల్సి వచ్చింది?
సరేనా?
అవసరమా? ఆయన సృష్టికర్త అయిన దేవుడు ఈ లోకంలోకి ఎందుకు రావాల్సి వచ్చింది?
మీరు రండి, చాక్లెట్ కొనిపిస్తాను మీకు, సరేనా?
ఎందుకు చనిపోవాల్సి వచ్చింది? మళ్ళా తిరిగి ఎందుకు లేవాల్సి వచ్చింది? ఇవన్నీ కూడా మనం ఆలోచించాలండి. ఇప్పుడు యేసు ప్రభు ఈ లోకానికి ఏమి పని లేక రాలేదండి. నీ కొరకు, నా కొరకు, సమస్త మానవాళి కొరకు ఈ లోకానికి వచ్చాడు. నీ పాపాల గురించి నువ్వు నశించిపోవటం ఇష్టం లేదు, నువ్వు నరకానికి వెళ్ళటం ఇష్టం లేదు.
10కి స్టార్ట్ అవుతుంది, మంచిగా చేసేసుకొని తినేసి వెళ్ళిపోదాం. 10 మార్నింగ్.
అందుకనే దేవాది దేవుడు ఒక శరీరాన్ని ధరించుకొని ఈ లోకానికి వచ్చాడు. ఎందుకంటే నువ్వు నరకం వెళ్ళకూడదు, నువ్వు నశించిపోకూడదు. అందుకనే నీ ఆత్మకి రక్షకుడు అవసరం. ప్రతి ఒక్కరికి రక్షకుడు అవసరము. ఎందుకంటే మనం చనిపోయినాక ఎక్కడికి వెళ్తాం అనేది చాలా ముఖ్యమండి. అది ముఖ్యమైన విషయం. ఈ లోకంలో జీవించేది కొద్ది కాలమే. ఈ లోకంలో మనం ఎలా ఉన్నా పర్వాలేదు, కానీ మా శాశ్వత కాలము నిత్యము ఉండే జీవితం ఉందండి. అది దాని గురించి ఆలోచించు. మిగతా విషయాలు ఎన్నో ఆలోచిస్తావు, దీని గురించి కూడా ఒక్కసారి ఆలోచన చెయ్యండి. నీ ఆత్మకి రక్షకుడు అవసరం. అందుకనే మహా సంతోషకరమైన వర్తమానం. ఎందుకంటే నీ ఆత్మని రక్షించే వాళ్ళు ఎవరూ లేరు, నీ పాపాల కొరకు ప్రాణం పెట్టిన వాళ్ళు ఎవ్వరూ కూడా లేరు. అందుకనే ఈ వార్త శరీరానికి కాదు కానీ సంతోషాన్ని ఇచ్చేది మన ఆత్మకి సంతోషాన్ని, మహా సంతోషం అంట. ఎందుకంటే పాపం నిన్నేం చేస్తుందంటే, పాపం నిన్ను నరకానికి తీసుకెళ్తుంది, పాపం నిన్ను నశింప చేస్తుంది. నువ్వు పాపంలో ఉంటే కనుక నీ హృదయంలో సంతోషం ఉండదు, నీ హృదయంలో సమాధానం ఉండదు, నీ హృదయంలో తృప్తి ఉండదు, ఆనందం ఉండదు. నీ హృదయంలో పాపం అనే ముళ్ళు ఉంటే కనుక ఎప్పటికీ కూడా నీ హృదయంలో సంతోషం ఉండదు. ఎందుకో తెలుసా? మన కాల్లో ఒక చిన్న ముళ్ళు గుచ్చుకుంటేనే అది తీసేసే వరకు కూడా మనకి నెమ్మది ఉండదు. ఎందుకంటే ఎక్కడికి నువ్వు విలువైన చెప్పులు అయినా వేసుకో, ఎలా అయినా నడు, కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ ముళ్ళు నిన్నేం చేస్తూ ఉంటుందంటే గుచ్చుకుంటూ ఉంటుంది. నువ్వు తింటున్నా తృప్తిగా విలువైన ఆహారం తింటున్నా కూడా ఆ ముళ్ళు ఏం చేస్తుందంటే నిన్ను బాధ పెడతా ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా నిన్ను బాధ పెడతా ఉంటుంది. అలాగనే పాపం అనే ముళ్ళు, పాపం అనే ముళ్ళు నీ హృదయంలో సంతోషం లేకుండా చేస్తుంది. ఆ పాపం అనే ముళ్ళు నీ హృదయంలో సమాధానం లేకుండా చేస్తుంది. అందుకని ఈ దినాల్లో పాపం పోగొట్టుకోవటానికి ఎన్నో చోట్లకు తిరుగుతూ ఉంటాం, ఎన్నో చోట్ల ఎన్నో ఎన్నో చేస్తూ ఉంటాం. అంతేకాదు, సంతోషం కోసం ఎక్కడెక్కడో వెతుకుతూ ఉంటారు. అసలు ఎక్కడ దొరుకుతుంది సంతోషం? ఏది నీకు సంతోషాన్ని ఇస్తుంది? ఈ లోకంలో ఉన్న సంతోషాన్ని ఇస్తాయా నీకు? నీ శరీరానికి ఇవ్వచ్చేమో సంతోషం, కానీ నీ ఆత్మకి, నీ హృదయానికి, ఎందుకంటే నీ హృదయం మోసకరమైంది, అది ఘోరమైన వ్యాధి కలిగింది కాబట్టి దాన్ని గ్రహించగలిగిన వాడు ఎవ్వడు కూడా లేడంట. నీ పాపంతో మనం అందరము పాపులమే. పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. అందుకనే పాపము నిన్ను నరకానికి నడిపిస్తుంది, పాపము నీకు నెమ్మది లేకుండా చేస్తుంది, పాపం నీలో సంతోషం లేకుండా చేస్తుంది. ఈ దినాల్లో జ్ఞానం బాగా పెరిగిపోయిందండి. జ్ఞానం పెరిగిపోయినప్పుడు, జ్ఞానం పెరిగినా కూడా ఏం చేస్తున్నాం? జ్ఞానం పెరుగుతుంది, కానీ ఈ రోజున సమాజాన్ని మనం చూసినప్పుడు ఎంత భయంకరమైన పాపాలు, ఎంత భయంకరమంటే తల్లిదండ్రులు చంపేసే వాళ్ళు ఉన్నారు, భర్తలు చంపేసేవాళ్ళు, భార్యలు చంపేసేవాళ్ళు, బిడ్డలు చంపేసే వాళ్ళు ఉన్నారు. ఈ రోజులు అంత భయంకరమైన పాపంలో ఉంటున్నాం. అందుకని పాపము నుండి విడిపించగలిగినది యేసు ప్రభు రక్తం ఒక్కటే. ఆయన నీ కొరకు, నా కొరకు, సమస్త మానవాళి కొరకు ప్రాణం పెట్టాడు. రక్షకుడు అవసరము ప్రతి ఒక్కరికి. మామూలుగా కుమారుడు లేకపోతే ఏమంటారు? నరకం. కూతుళ్ళుంటే, కుమారులు అయితే కనుక పున్నామ నరకం నుండి తప్పిస్తారంట. ఆ కొడుకు కాదండి, ఆ కుమారుడు కాదు తప్పించేది నిన్ను. ఆ పున్నామ నరకం నుండి తప్పించే కుమారుడు ఆ కుమారుడు కాదు, ఈ మనుష్య కుమారుడు మాత్రమే. ఈ మనుష్య కుమారుడు మాత్రమే నిన్ను నరకం నుండి తప్పించగలడు. ఆ ఆపద, అందుకనే రక్షకుడు అవసరము. ఆ రక్షకుడు నిన్ను నరకంలోకి వెళ్లకుండా నిన్ను కాపాడతాడు. ఆ రక్షకుడు నువ్వు నశించిపోకుండా కాపాడతాడు. అందుకని అగ్నిగుండానికి వెళ్ళటం దేవుడికి ఇష్టం లేదు. ఏ ఒక్కరు నశించిపోవటం ఇష్టం లేదు. ఏ ఒక్కరు కూడా నరకానికి వెళ్ళటం దేవునికి ఇష్టం లేదు. అందుకనే ఆయన ఈ లోకానికి రావాల్సి వచ్చింది. చాలా మందికి అర్థం కాదు, ఆ సిలువలో ఎందుకు మరణించాడు, ఆయన చేత కానివాడు అది ఇది అని అంటారు. కానీ ఎందుకు ఆయనలో ఏ పాపం లేదు, ఆయన ఎందుకు మరణించవలసి వచ్చింది? నీ స్థానంలోకి ఆయన వచ్చాడు. నీకు రావాల్సిన మరణాన్ని ఆయన తీసుకున్నాడు. నీవు పొందుకోవాల్సిన నరకం, ఆ దరిద్రత సమస్తము కూడా ఆయన తీసుకున్నాడు. అందుకనే నీకు నిత్య జీవాన్ని ఇస్తాడు. రక్షకుడు అవసరం. ఇది మహా సంతోషకరమైన సువర్తమానము. ఇది సంతోషకరమైనది. రక్షకుడు వచ్చాడు నీ కొరకు. ఈ లోకంలోకి నీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. అందుకని ఈ వార్త మహా సంతోషకరమైన వర్తమానం. ఈ లోకంలో నువ్వు ఉండేది కొద్ది కాలమే, దీని గురించి ఆలోచించొద్దు. మనం చనిపోయినాక ఎక్కడికి వెళ్తున్నాం, ఏ స్థలంలోకి వెళ్తున్నాం అనేది మనం ఆలోచించవలసిన వారమై ఉన్నాము. అందుకనే యేసు ప్రభు మన ప్రతి పాపమును కడిగి మనల్ని పరిశుద్ధపరిచి మనల్ని స్వర్గానికి తీసుకెళ్తాడు దేవుడు. ఏంటో తెలుసుకోండి, ఆయన ఎందుకు వచ్చాడు, ఎందుకు మరణించాడు, ఆయన తిరిగి ఎందుకు లేచాడు అనే ఒక్క విషయం ఆలోచించండి, ఒక్క విషయం ఆలోచించండి. ఇప్పుడు ఇక్కడ చెప్పవలసిన అవసరం లేదు, కానీ ఏంటంటే దేవుడు చెప్పాడు, ప్రతి ఒక్కరికి మీరు చెప్పండి, వాళ్ళు నరకానికి వెళ్ళకూడదు, వాళ్ళు నరకానికి వెళ్ళకూడదు. ఎందుకు పుట్టాడు అనేది ఒక్కసారి ఆలోచించండి. ఎందుకు ఆ సిలువలో మరణించవలసి వచ్చింది? మీరు వేరే విధముగా ఆలోచించవద్దు. అసలు సత్యం ఏంటో తెలుసుకోండి. దీనిలో ఉన్న సత్యం, ఆయన ఎందుకు పుట్టవలసి వచ్చింది, ఎందుకు మరణించవలసి వచ్చింది, ఎందుకు తిరిగి లేవవలసి వచ్చింది అని చెప్పి ఒక్కసారి ఆలోచించేయండి. ఈ లోకం గురించి కాదండి, ఈ లోకం గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. నువ్వు చనిపోయిన తర్వాత, మనమందరము చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాం? పాపము నిన్ను నరకానికి తీసుకెళ్తదండి. పాపము నిన్ను నాశనం చేస్తుంది. పాపము నీలో సంతోషం లేకుండా చేస్తుంది. అందుకనే దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ఆయన నిన్ను ఆయన క్షమిస్తాడు. మన పాపములన్నీ ఆయన మీద వేసుకున్నాడు కాబట్టి మనల్ని అందరినీ కూడా స్వర్గానికి తీసుకెళ్తాడు. దాని గురించి పాపం చేసిన వాళ్ళందరూ కూడా నరకమే. ప్రతి ఒక్కరూ కూడా ఆలోచిద్దాం, ఆలోచిద్దాం. యేసు ప్రభు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు, ఎందుకు మరణించాడు? అందుకనే పాపము మీరు నమ్మితే ఈ స్వర్గం ఉంది, నరకం ఉంది. పాపము చేసిన వాళ్ళందరూ కూడా నరకానికే వెళ్తారు. అది గుర్తు పెట్టుకుందాం. మనము నరకంలోనికి వెళ్ళకూడదని దేవుడు రక్షకుడిగా ఈ లోకానికి వచ్చాడు. నిన్ను ఆ నరకము నుండి తప్పించటానికి, ఆ నరకంలో పడిపోకుండా నిన్ను రక్షించటానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. అది ఒక్కదాని కొరకే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చింది, నీకు రక్షణ ఇవ్వటానికి, నిన్ను రక్షించటానికి మాత్రమే, పాపములో నుంచి విడిపించటానికి మాత్రమే అని మనం అందరం గుర్తుపెట్టుకుందాం. ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. ప్రతి ఒక్కరూ ఎందుకు ఇక్కడికి వచ్చాడో ఆలోచించండి, ఎందుకు చనిపోయాడో ఆలోచించండి, మీరు ఎక్కడికి వెళ్ళబోతున్నారో ఆలోచించండి. ఈ 70 సంవత్సరాల జీవితం కోసం కాదు, మీరు చనిపోయిన తర్వాత మనం ఎక్కడికి వెళ్తున్నాం, ఎక్కడ ఉండబోతున్నాం అనే విషయం గురించి ఆ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, అది ఆలోచించండి. ఆ సత్యం మీరు ఆ సత్యం ఎరిగి ఉంటే సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది, ఆ పాపము నుండి మనల్ని విడిపిస్తుంది. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.